హాయ్ అండి, ఇవి ఎలిమినేషన్ అయిపోయినాక నైట్ మిడ్ నైట్ ముచ్చట్లండి. ఇమాన్యుయల్ కళ్యాణ్ డిస్కషన్. ఇమ్ము నాకు తనుజని నామినేట్ చేయాలని ఉంది, కానీ కళ్యాణ్ నాకు వచ్చి ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి నాకు ఇవ్వమని అన్నాడు, అందుకే నేను తనను నమ్మాను ఇచ్చాను. కానీ తనుజ నామినేషన్లో ఉంటే నాకేంటి, తను నామినేషన్ ఉంటేంది లేకపోతే ఏంది అన్నట్టుగా అంటున్నాడు. కళ్యాణ్ తనుజను నామినేట్ చేస్తే నా ఎవరైనా షాక్ అవుతారు కదా, నేను కూడా షాక్ అయినా, అయినా నేను కూడా అయినాను, దానిలో తప్పేముంది అని అన్నాడు. అయితే midnight Emmanuel and Tanuja full గొడవ అయింది. అలాగే కళ్యాణ్ తనుజ కూడా గొడవ అయింది. అదేంటంటే స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ అయితే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు గొడవ ఏంటంటే ఇమ్ము టార్గెట్ తనుజ, అది క్లియర్గా మొన్న నుంచి నేను గత రెండు మూడు రోజుల నుంచి చెప్తూనే ఉన్నాండి. ఇమాన్యుయల్ టార్గెట్ తనుజ, అందులో హైపర్ అది వచ్చి చెప్పినాక ఇంకెక్కువ అయిపోయిందండి. ఇంకోటి మీరు థింక్ చేస్తే ఆపోనెంట్గా తనుజకు ఆపోనెంట్గా ఉన్న తను ఆయుషతో మంచిగా ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. ఇమ్మాన్యుయల్ ఇంకా అప్పుడు చూస్తే ఇప్పుడు చూస్తే అంటున్నాడు. ఏడు వారాలు వచ్చింది, ఇప్పటికీ ఏడు నామినేషన్ వచ్చినప్పుడు ఒక్కటి కూడా పెట్టుకోకుండా సేఫ్ గేమ్ ఆడుతున్నట్టే కదా.
కళ్యాణ్ అంటున్నాడు రమేష్ చెప్పిన పాయింట్స్ కూడా నావి సేమ్ అలానే ఉన్నాయి అని అంటున్నాడు. అసలు కళ్యాణ్ నామినేట్ గే గేమ్ ప్లాన్ ఏంటో అసలు అర్థం కావట్లేదు. తనుజ నామినేట్ చేయాలనుకోవడమే తప్పు. ఎందుకంటే టూ త్రీ డేస్ బ్యాక్ కూడా అందరూ తను నాకు అపోనెంట్ చేసినా కూడా తనుజ నాకు స్టాండ్ తీసుకుంది అని అంత నమ్మినాడు. ఫ్రెండ్ అయితే మాత్రం పక్కకు పిలిచి చెప్తాడు, కానీ నామినేషన్ చేయడం ఏంటో అర్థం కావట్లేదు. ఇమాన్యుయల్ అంటున్నాడు తనుజని, సుమన్ నన్ను ఏం రీజన్ చెప్పి నామినేట్ చేసింది, అసలు సిల్లీ రీజన్ చెప్పి నామినేట్ చేసింది, అక్కడనే కదా సేఫ్ అనిపించింది, ఇది చాలు కదా రీజన్ మనం చెప్పి నామినేట్ చేయడానికి అని అంటున్నాడు. ఇంకొకటి రాత్రి నైట్ గొడవల కూడా ఇమాన్యుయల్ తనుజ నువ్వు నాకు నాన్న నాన్న అనడం డ్రామా సీరియల్ యాక్టింగ్ అనిపిస్తుంది అని అన్నప్పుడు, అది ఇప్పుడు కాదు ఆరు వారాల తర్వాతనే నీకు సీరియల్ యాక్టింగ్, అది కూడా భరణి గారు వెళ్ళిపోయినాక నీకు అనిపిస్తుందా? ఫస్ట్ వీక్లోనే ఫస్ట్ ఒక పదిసార్లు అన్నప్పుడు నీకు అప్పుడే అనిపించాలి కదా. నువ్వు నాన్న అనేది కంప్లీట్గా సీరియల్ యాక్టింగ్ చేస్తున్నావు, నువ్వు నాకు ఫేక్గా అనిపిస్తున్నావు, నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అని ఇమాన్యుయల్ అప్పుడే చెప్పొచ్చు కదా. అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్తున్నాడు అంటేనే అర్థం చేసుకోండి హైపర్ అది ఇచ్చిన హింట్స్ వల్లనే ఇదంతా ఓపెన్ అవుతున్నాడు. ఇంకోటి తనుజ కూడా అంటుంది, ఇమాన్యుయల్ అంట తనుజ గురించి బయటికి నువ్వు స్వీట్ పాయిజను, ఎలా అంటే నువ్వు నన్ను డ్రామా అంటున్నావు, యాక్టింగ్ అంటున్నావు, ఇవన్నీ చెప్తున్నావు అని అంటే, అవును అదే కదా నిజం, అదే కదా నిజం అంటే ఆరు వారాల తర్వాత కాదు కదా ఇమాన్యుయల్ చెప్పేది, నువ్వు చెప్పేది అప్పుడే చెప్పాలి. నీకు ఒక ఒక వన్ వీక్ టూ వీక్స్ చూడగానే నాకెందుకో నువ్వు ఫేక్గా అనిపిస్తున్నావు, యాక్టింగ్ అనిపిస్తుంది అని అప్పుడే డైరెక్ట్ నామినేట్ చేయాలి. మంచిగా ఉన్నప్పుడు ఈ మంచిగా ఉన్నప్పుడు బాగానే ఉండి ఇప్పుడు ఏదో కర కరెక్ట్ చేయాలని చూడొద్దు, ఎందుకంటే తనకి ఎక్కడ హైప్ వచ్చేసిందేమో అనే టెన్షన్ ఇమాన్యుయల్లో కనపడుతుందండి. ఇక్కడ ఇమాన్యుయల్ టార్గెట్ ఏంటంటే కళ్యాణ్ కూడా అన్నాడంట వన్ వీక్ నుంచి తన సేఫ్ ఆడుతుందని అనిపిస్తుందని పదే పదే చెప్తున్నాడంట కళ్యాణ్ తనుజ గురించి. అయితే కళ్యాణే తనుజను నామినేట్ చేసి నామినేట్ చేసి చెప్తే ఆడియన్స్కి రీచ్ బాగా ఉంటుంది అనేది ఇమాన్యుయల్ గేమ్ ప్లాన్.
అయితే కళ్యాణ్ ఇమాన్యుల్కి వచ్చి సారీ అండి అన్న, నేను అట్లా అనుకుని ఇలా చేశాను. ఇక్కడ ఇమాన్యుల్ మాత్రం పక్క డబుల్ గేమ్ ఆడుతున్నాడు. ఎందుకంటే కళ్యాణ్ ద్వారా తనుజను నామినేట్ చేపించి చెప్పించాలనుకుంటున్నాడు. ఆ పాయింట్స్ ఏదో నువ్వే చెప్పొచ్చు కదా, ఏడు వారాల నుంచి నువ్వే ఓపెన్గా చెప్పి తన నామినేట్ చేస్తే నువ్వు కూడా ఒకవేళ మహా అయితే నామినేషన్ల కోసం అంత అంత సేఫ్ గేమ్ ఆడుతున్నావు ఏంటయ్యా ఇమాన్యుల్. తనుజ అందరితో నాకు నువ్వు తప్ప ఎవరు లేరు అని అంటుందంట. ఇది అస్సలు నచ్చట్లేదంట, సేఫ్ ప్లే అని అనిపిస్తుందంట. మరి అదే ఓపెన్గా చెప్తే అయిపోయేది కదా. ఇమాన్యుల్ ఇప్పటికీ ఫీల్ అవుతున్నాడంట కళ్యాణ్ విషయంలో తనుజను నామినేట్ చేయలేనందుకు. అయితే ఇక్కడ తనుజ అంటుంది, ఈ వీక్ నేను సేవ్ అయితే ఉంటాను కదా, నెక్స్ట్ వీక్ చేసుకో అంటే ఇక్కడ ఇమాన్యుల్ కూడా అంటే నువ్వు కూడా నన్ను చేసుకొని ఇద్దరు ఒక్కొక్కరు ఒకరికొకరు అనుకున్నారండి. అయితే ఇక్కడ తనుజ చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే ఇమాన్యుల్ని అడుగుతుంది ఓకే, కానీ అసలు కళ్యాణ్ని కదా అడగాల్సింది. ఇక్కడ మెయిన్ పాయింట్ ఎందుకు మిస్ అయింది, అఫ్కోర్స్ అది కూడా తర్వాత అడిగిందిలేండి. ఎందుకు నువ్వు నన్ను నామినేట్ చేయాలనుకుంటున్నావు, ఆ పాయింట్స్ ఏదో అడిగిన తర్వాత ఇమాన్యుల్తో గట్టిగా మాట్లాడింటే బాగుండేది అనిపించింది. కానీ ఫస్ట్ ఇమాన్యుల్తో డిస్కషన్ గొడవ అయినాకనే కళ్యాణ్తో గొడవ స్టార్ట్ అయింది. కి మాధురి గారు అంటున్నారు, నువ్వు అడగాల్సింది ఇమాన్యుల్ని కాదు కళ్యాణ్ని కూర్చోపెట్టుకొని ఆలోచించి మాట్లాడు అని చెప్తుంది. నువ్వు ఎవరు ఏం చెప్పినా అలా పాయింట్స్కి మ్యానిపులేట్ అయిపోతావని రమ్ మాధురిని అంటుంది తనుజ. అయితే రమ్య అంటుంది, నేను కాదు మ్యానిపులేట్ అయ్యేది, ఇన్ఫ్లుయెన్స్ అయ్యేది నువ్వు అవుతున్నావు అని రమ్ మాధురి అంటుంది. బెడ్రూమ్లో మాధురి కళ్యాణ్ తనుజ డిస్కషన్. కళ్యాణ్ని అసలు తనుజ అడుగుతుంది, ఏమనుకున్నావు నువ్వు నా నా గురించి ఎందుకు నామినేట్ చేయాలనుకుంటున్నావు, అసలు మీరు వాళ్ళంతా మాట్లాడుతుంది నీ గురించే కదా, నీ గురించే గొడవ పడుతున్నారు కదా, ఎప్పుడైనా ఎవరు చెప్పిన మాటలు పట్టించుకుంటున్నావు, నేను ఎవరు చెప్పిన మాటలు కూడా పట్టించుకోను, నీతో ఉండే రిలేషన్ని నేను చేడు పోగొట్టుకోనని కూడా మళ్ళీ కళ్యాణ్ అంటున్నాడు. కాకపోతే మీ నామినేషన్లో నా టాపిక్ తేవడం నాకు నచ్చలేదు, ఏదైనా ఉంటే మీరు మీరు మాట్లాడుకోండి అని కళ్యాణ్ అంటున్నాడు. అసలు డిస్కషన్ గొడవ నీ వల్లనే స్టార్ట్ అయినప్పుడు నీ గురించి నేను ఎందుకు మాట్లాడాను అనేది కళ్యాణ్ తనుజ వాదన. వాళ్ళంతా నీ గురించి చెత్తగా మాట్లాడుతుంటే నేను కౌంటర్ ఇస్తున్నాను, నీ వల్లే గే మొత్తం గొడవలు వస్తున్నాయని కల్ తనుజ అంటుంది. ఇళ్ళలో నిజంగా ఇలా ఉంటే మాత్రం ఇద్దరు గేమ్లో బిస్కెట్ అయ్యేది కళ్యాణ్ గేమే. తనుజ అక్కడ నుంచి వెళ్ళిపోయినాక మాధురితో కళ్యాణ్ అంటున్నాడు, లాస్ట్ వీక్ నాకు చాలా ఛాన్స్ ఇచ్చింది, నాకు గుర్తు ఉంది, కృతజ్ఞత ఉంది, ఎంతమంది చెప్పినా కూడా నాకు స్టాండ్ తీసుకుంది, అది నేను ఎప్పటికీ మర్చిపోనాను కళ్యాణ్ అంటున్నాడు. అయితే ఇక్కడ సంజన భరణి గారి గురించి తను వెళ్ళిపోతాడని అస్సలు అనుకోనే లేదు. రీతు అంటుంది దివ్య వల్లనే వెళ్ళిపోయి ఉంటాడు. ఇంకొకటి శ్రీజన్ తోసేయడం కూడా నచ్చకుండొచ్చు, డీమాన్ అవుట్ అని చెప్పడం, ఎందుకంటే తన అవుటే డీమాన్ అవుట్ చేయడం కూడా జనాలకు నచ్చలేదు. అలాగే దివ్య రాగానే తనుజను పక్కన పెట్టాడనేది కూడా నచ్చలేదు. ఇంకొకటి ఫోర్త్ పొజిషన్ వచ్చిన ఫ్లోరా సంజనను గేమ్ నుంచి అవుట్ చేయడం కూడా నచ్చలేదు. మొత్తానికి సుమన్ గారికి ఈ వీక్ అంతా ప్లస్లే అండి. మంచి ఫుడ్తో పాటు నామినేషన్స్ రాకుండా కెప్టెన్సీ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. సంజన రీతు సాయితో అంటుంది, భరణి వెళ్ళినాక ఆ ప్లేస్ను తనుజ అంటే తనుజ ప్లేస్, తనుజ దగ్గర భరణి ప్లేస్ని మాధురి రీప్లేస్ చేసినట్టుగా అనిపిస్తుంది. అది నిజంగా యాక్టింగ్ లాగానే ఉందండి.
ఎవరు ఏం మాట్లాడినా మాధురి అంటుంది మీరు చిన్నపిల్లలు చిన్నపిల్లలు అంటుంది. పదే పదే భరణి ప్లేస్ని రీప్లేస్ చేస్తున్నట్టుగానే అనిపిస్తుంది. చాలా చేంజ్ అయింది, వన్ వీక్ ఇంత చేంజా? అయితే బ మాధురి అంటుంది Emmanuel versus Ayesha, Emmanuel versus Ramya ఎలా ఉంటుందో చూడాలని ఉంది అని ఇమాన్యుయల్తో అంటుంది. అయితే సంజన ఇంకెవరితో రిలేషన్ పెట్టుకోను, అన్న తమ్ముడు అని ఎవరిని పిలవను, నాకు చాలా హర్టింగ్ అనిపిస్తుంది, సిక్ ఫీల్ అనిపిస్తుంది, నేను ఎవరిని ఏమి ఇంకా బాండింగ్ పెట్టుకోను అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.